పోషకాలు పుష్కలం, రోగనిరోధక శక్తి అపారం, కొలెస్ట్రాల్ను బ్యాలెన్స్ చేసే అద్భుతమైన గుణం ఆ ఫ్రూట్ ప్రత్యేకత. ఇన్ని గుణాలున్న ఈ విదేశీ ఫలం ఇప్పుడు అల్లూరు జిల్లా ఏజెన్సీలో విరగ్గాస్తోంది. గిరిజన రైతుల పంట పండిస్తోంది ఈ ఫ్రూట్. అధిక దిగుబడితో లాభాలు కూడా ఆర్జిస్తున్నారు. One time investment, permanent profits ఇచ్చే ఆ మధుర ఫలం విశేషాలు మీకోసం.
ఆంధ్రా కాశ్మీరం అంటే టక్కున గుర్తొచ్చే ప్రాంతం లంబసింగి, చింతపల్లి. యాపిల్, స్ట్రాబెర్రీ, అవకాడో లాంటి పండ్ల తోటలకు అనుకూల వాతావరణం అల్లూరి జిల్లా ఏజెన్సీలోని చింతపల్లి సొంతం. ఇప్పుడు ఈ ప్రాంతంలో మరో విదేశీ ఫ్రూట్ను పండిస్తున్నారు. వియత్నాం, థాయిలాండ్, మెక్సికో వంటి దేశాల్లో పండే ఈ ఫలం ఇప్పుడు మన చింతపల్లిలో విపరీతంగా పండుతోంది. ఆ పండు పేరే డ్రాగన్ ఫ్రూట్. అల్లూరి జిల్లా చింతపల్లి, జీకే వీధి మండలాల్లో గిరిజన రైతులు డ్రాగన్ ఫ్రూట్ను పండించేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఇక్కడి వాతావరణంలో ఈ ఫలం అధిక దిగుబడి వస్తుండటంతో లాభాలను ఆర్జిస్తున్నారు. డ్రాగన్ ఫ్రూట్కు మొదటి సంవత్సరం మాత్రమే పెట్టుబడి పెట్టాలి. ఆ తర్వాత ఏడాది నుంచి దిగుబడులు మొదలవుతాయి. క్రమంగా పెరుగుతూ రైతు ఎదుగుదలకు సహకరిస్తాయి. అల్లూరి జిల్లా ఏజెన్సీలో 4 ఏళ్ల క్రితం ఈ పంట పరిచయమైంది. ఔత్సాహిక రైతులు, యువ రైతులు డ్రాగన్ ఫ్రూట్ సాగుకు ముందుకొచ్చారు. అరకులోని కొన్ని ప్రాంతాల్లో, చింతపల్లి మండలం గొందిపాకులు, చిక్కుడుబుట్టి గ్రామాల్లో, జీకే వీధి మండలంలోని పెదవలస గ్రామంలోని యువ రైతులు డ్రాగన్ ఫ్రూట్ను పండించి మార్కెట్ చేస్తున్నారు.
రైతులు, ఉత్సాహమైన రైతులు ఈ పంటని సాగు చేస్తూ ఉన్నారు. అయితే మన చింతపల్లి, అరకు ప్రాంతాల్లో, అంటే అరకులో కొన్ని ప్రాంతాల్లోనూ, అలాగే చింతపల్లిలో వచ్చేసి మనకి గొందిపాకలు, నెక్స్ట్ చిత్రాల గుప్ప, అలాగే మనకి జీకే వీధి మండలంలో పెదవలస, ఇలాంటి గ్రామాల్లో కొంతమంది యువ రైతులు అన్నవి పండించి వాటిని మార్కెట్ చేయడం అన్నది జరుగుతూ ఉంది.
డ్రాగన్ ఫ్రూట్ అనేది ఐలోసిరస్ డేటస్ క్యాట్స్ ఓటర్స్ ఫ్యామిలీకి చెందింది. విదేశీ పంట అయినప్పటికీ మన దేశంలో దీని యొక్క విస్తీర్ణం పెరుగుతోంది. మహారాష్ట్ర వంటి రాష్ట్రాలలో డ్రాగన్ ఫ్రూట్ పండుతోంది. ఈ మధ్యకాలంలో మన రాష్ట్రంలో కూడా ఈ పంటపై ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు.
డ్రాగన్ ఫ్రూట్ అన్నది హైలోసిరస్ అండేటస్, అది క్యాక్టైసి ఫ్యామిలీకి చెందింది. అయితే ఎక్కువగా ఈ డ్రాగన్ ఫ్రూట్ వియత్నాం, థాయిలాండ్ వంటి దేశాల్లో ఎక్కువగా పండుతుంది. భారతదేశంలో వచ్చేసి ఈ మధ్య కాలంలో దీని యొక్క విస్తీర్ణం పెరుగుతూ వస్తుంది. వెస్ట్ బెంగాల్, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాల్లో పండుతున్నాయి. అలాగే ఈ మధ్య కాలంలో మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ పంటపై అందరూ కూడా ఆసక్తి చూపుతున్నారు. మన ఏజెన్సీ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే గత 4 సంవత్సరాల నుంచి ఈ డ్రాగన్ ఫ్రూట్ అన్నది మన ఈ గిరిజన ప్రాంతాల్లో వచ్చేసి పరిచయం చేయబడింది.
డ్రాగన్ ఫ్రూట్లో రెండు రకాలున్నాయి. ఒకటి తెల్లకండ, రెండు పింక్ రకం. రెండింటికి మార్కెట్లో డిమాండ్ ఎక్కువగా ఉంది. రెండు రకాలు వేసుకుని పండిస్తే లాభాలు ఆశించొచ్చు.
ఈ డ్రాగన్ ఫ్రూట్కి సంబంధించి చూసుకున్నట్లయితే మనకి ముఖ్యంగా రెండు రకాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఒకటి వచ్చేసి తెల్ల కండ కలది, ఇంకోటి వచ్చేసి పింక్ రకం, అంటే లోపల కండ వచ్చేసి పింక్ కలర్లో ఉంటుంది. అయితే మనకి డిమాండ్ వచ్చేసి మార్కెట్లో మనకి రెండు తెల్ల కండ రకానికి అలాగే పింక్ కలర్ ఉన్న కండకు కూడా ఎక్కువగా డిమాండ్ ఉండడం బట్టి మనం రెండు వేసుకున్నట్లయితే మనం కొంత లాభాలు అన్నవి ఆశించవచ్చు.
డ్రాగన్ ఫ్రూట్ మొక్క వేశాక అవి పెరిగి నిల్చునేందుకు ఫెన్సింగ్ పిల్లర్స్ లాంటి దున్ను కావాలి. ఎకరాకు 2000 వరకు స్టోన్, కాంక్రీట్ పిల్లర్స్ వేస్తారు. ఒక్కొక్కటి 10 అడుగుల ఎత్తుండాలి. ప్రతి ఒక్క పిల్లర్కు 4 మొక్కలు నాటుకోవచ్చు. ఎకరానికి 2000 మొక్కలు వేసుకోవచ్చు. మొక్క వేసేటప్పుడు నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి. వాతావరణం కూడా 28 నుంచి 30 డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటే పంట చేతికొస్తుందని అంటున్నారు గిరి రైతులు.
దీనికి సపోర్ట్ అన్నది కావాలి. దాని కొరకు ఏంటంటే మనకి ఎకరానికి సుమారు 1600 నుండి 2000 వరకు కూడాను పోల్స్ అన్నవి పడుతుంది. అవి స్టోన్ పిల్లర్స్ కానీ లేదంటే కాంక్రీట్ పిల్లర్స్ కానీ 10 అడుగులు ఎత్తు ఉన్నది వేసుకోవడం మంచిది. అయితే ప్రతి ఒక్క పోల్కి కూడా మనం సుమారు 4 మొక్కలు అన్నవి 4 పక్కల నాటుకోవచ్చు. 4 అంటే సుమారు మనకి ఎకరానికి 2000 మొక్కలు, అంటే 1800 నుంచి 2000 మొక్కల వరకు మనకి పడుతుంది. అయితే మనం వేసుకునేటప్పుడు చూసుకోవాల్సింది ఏంటంటే మనకి నేలలో ఎక్కువగా కూడా నీరు అన్నది నిలబడకుండా చూసుకోవాలి. దీనికి వాతావరణం కూడా మనకి 28 నుంచి 30 డిగ్రీలు అయితే మనకి పంట బాగా చేతికొస్తుంది.
మొక్క నాటిన ఏడాదిన్నర నుంచి పంట దిగుబడి వస్తుంది. 2-3 ఏళ్ల వరకు 2 టన్నుల దాకా దిగుబడి వస్తుంది. నాలుగవ ఏడాది నుంచి సుమారు 6 నుంచి 8 టన్నుల డ్రాగన్ ఫ్రూట్ దిగుబడి వస్తుంది. మార్కెట్లో ఈ ఫ్రూట్ కేజీ ధర సుమారు 100 రూపాయలు పలుకుతోంది. రైతులు కొన్ని జాగ్రత్తలు తీసుకుని పండించినట్టయితే అధిక ఆదాయం వస్తుందంటున్నారు ఉద్యాన శాస్త్రవేత్తలు.
ఒక 2-3 సంవత్సరాల వరకు మనకి 2 టన్నుల దాకా మనకి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మనకి స్టాండర్డ్గా నాలుగో సంవత్సరం నుండి మనకి దిగుబడులు అనేవి స్టాండర్డ్ అయ్యి మనకు సుమారు 6 నుంచి 8 టన్నుల దాకా మనకి డ్రాగన్ ఫ్రూట్ అన్నది మనకి అందుబాటులోకి వస్తుంది.